హాయ్ అండి, welcome to my channel. ఇక్కడ పాండురంగ స్వామి కళ్యాణం అయినాక గురుగారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాము. లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మాకైతే కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా పట్టింది ఆశీర్వాదం తీసుకోవడానికి. ఇక్కడ మా మామ వాళ్ళ ఫ్యామిలీ తీసుకుంటున్నారు. తీసుకున్న తర్వాత అన్నదానానికి బయలుదేరాము. మీకు గుళ్ళలో పెట్టే అన్నదానం అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం అండి. మామూలుగా అయితే నేను అన్నదానం ఉన్న రోజులలో గుళ్ళకి వెళ్ళే రోజులు కూడా ఉన్నాయి. ఇక్కడ నేను వడ్డిస్తున్నాను. చాలా మంది జనాలు వచ్చారండి. పెళ్ళి అంటే మనుషుల పెళ్ళికి వచ్చినంత వచ్చారు. వర్షం పడుతున్నా కానీ చాలా మంది వచ్చారు. అంత భక్తి ఉందండి. మరి దీన్ని మేము భిక్ష అంటాము. ఊరూరా తిరిగి బియ్యము, వడ్లు అట్లా కలెక్ట్ చేస్తారు. ఆ కలెక్ట్ చేసిన వాటితోటే ఇట్లా జాతర జరిపిస్తారనమాట. ఆ బియ్యాన్ని మనం తీసుకొని మన బియ్యం డబ్బాలో వేస్తే అంటే మన దగ్గర బరకత్ ఎక్కువ అవుతుందంట, అన్నపూర్ణాదేవి ఉంటుందని మా నమ్మకము. మేమైతే బాగా ఫాలో అవుతాము. పూర్వము అన్నమాచార్యుల వారి ఉత్సవాలకు ఇట్లాగే బియ్యము అట్లా కలెక్ట్ చేసి ఉత్సవాలు జరిపేవారంట. సేమ్ ఇక్కడ కూడా అదే అనమాట. అయితే ఇక్కడ కూడా ఊరంతా భజన చేసుకుంటూ వెళ్తారు. మనకి ఏది ఉంటే అది, మన దగ్గర బియ్యం ఉంటే బియ్యము, వడ్లు ఉంటే వడ్లు, చక్కెర ఉంటే చక్కెర, ఏదంటే అది అట్లా ఇస్తే మనం ఎంత ఇస్తే మనకు అంత బరకత్ అవుతుందని మా నమ్మకం అనమాట. అందుకనే మేము ఇక్కడ ఫాలో అవుతాము. తర్వాత భోజనాలు చేసిన తర్వాత ఏదో ఒక టైం పాస్ ఉండాలి కదా, అందుకనే ఇక్కడ భజన పె భజన ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇక్కడ నిలబడ్డారు కదా, ఎంత బాగా కథ చెప్తున్నారు అంటే ఇట్లా మనం ఒగ్గు కథ అట్లా చెప్తారు కదా, అట్లా ఒగ్గు కథ కూడా కాదు, హరికథలాగా, హరికథ కూడా కాదు, ఇది ఒక రకమైన కథ. ఆయన స్టోరీ చెప్తున్నారనమాట. పాతకాలంలో ఎట్లా జరిగింది రామనామం తోటి అట్లా స్టోరీ చెప్తున్నారు. ఇక్కడ మాధవానంద స్వామి వచ్చారు, తొగిట స్వామి మా సైడ్ అయితే చాలా ఫేమస్. మీకు తెలుసో తెలీదో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ స్వామివారు వచ్చారు కదా, స్వామివారు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. ముందు గుళ్ళల్లో దర్శనం చేసుకున్న చేసుకుంటున్నారు. స్వామివారి వెంట ఎక్కువ మంది ఏం రాలేరు, కొంతమందే వచ్చారు. మామూలుగా ఈయన దర్శనం దొరకడమే చాలా కష్టం అండి. మా అదృష్ట మా అదృష్టం బాగుంది ఈరోజు మాకు దర్శనం లభించింది. అయితే ఈయన దగ్గర ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. మనం అంతే అండి, మనం కొన్ని కొన్ని అనుకుంటాము కానీ అన్నీ జరగవు. కానీ కొన్ని కొన్ని అనుకోకుండా జరిగిపోతాయి, అన్ఎక్స్పెక్టెడ్గా జరుగుతాయి కదా. ఇది అలాగే అనమాట. మేము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము, అక్కడ ఉందామని డిసైడ్ అయ్యాము. అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళ దర్శనం, మహానుభావుల దర్శనం లభించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
మేము ఎప్పుడు కళ్యాణంకి వెళ్ళినా కళ్యాణం కాగానే తినేసి వచ్చేస్తామన్నమాట. కానీ నేను ఈరోజు నైట్ ఇక్కడే ఉండాలి, గుడిలో పడుకోవాలి అని అనుకున్నాను, మొక్కుకున్నాను అనమాట. అందుకని నేను అక్కడ స్టే చేశాను. స్టే చేయడం వల్ల నాకు పెద్ద పెద్ద దర్శనాలు జరిగాయి. మళ్ళీ రాత్రి నేను గుడిలో నిద్రపోయాను. నాకైతే బాగా అనిపించింది, పాం పాండురంగ స్వామినే చూస్తూ ఉండాలి అన్నంత బాగా అనిపించింది. అంతే కదండి, మనం ఏదన్నా ఆ అలంకారం అంతా బాగుందనమాట. ఏదన్నా మంచిగా ఉంటే అట్లానే చూస్తూ ఉండిపోతాం కదా, అట్లాగే అనిపించింది అనమాట. ఇక్కడ స్వామీజీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ నేను వీడియో తీస్తుంటే పెనాల్టీ పడుతుంది, వీడియో తీయడానికి ఛార్జెస్ అవుతాయి అని చెప్తున్నా అనమాట స్వామీజీ. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆయన దర్శనమే అదృష్టము. అట్లాంటిది ఆయన నాతో మాట్లాడారు, నాకైతే బాగా అనిపించింది. ఇక్కడ ప్యాలాల ప్రసాదం పెడతారు. ఆయన్ను టచ్ చేయరు, ఎవరు తాకొద్దు. ఆయన పాదుకలు చీరలో పెడితే ఆయన పాదుకలకు మొక్కాలన్నమాట. ఆయన అన్నము అవేమి తినరంట, మొత్తం పాలు పండ్లతోటే ఉంటారంట. అందుకే వాళ్ళు స్వామీజీలు అయ్యారు, అంతే కదండి.